Hi friends, how are all? This is Anitha. నిన్న జీడిమెట్లలో ఒక స్కూల్లో ఒక నర్సరీ స్టూడెంట్ని ఒక ఆయా విపరీతంగా కొట్టడము, చాలా అమ్మాయిని చాలా ఇబ్బందికరంగా బాధ పెట్టింది. అది మటుకి చాలా బాధాకరము, క్షమించరాని నేరం కూడా అసలు ఆ చిన్న పిల్ల పట్ల అలా బిహేవ్ చేయడం అనేది. ఆ అమ్మాయి హాస్పిటల్ అడ్మిట్ అయింది, కొంచెం పరిస్థితి కూడా కొంచెం సీరియస్గానే ఉందని అంటున్నారు. ఏమైనా కానీ త్వరగా కోలుకోవాలి. చాలా బాధాకరమైన సంఘటన. ఆయా అంత రూడ్గా బిహేవ్ చేస్తుంటే బిఫోర్ that కూడా ఆమె బిహేవియర్ అలాగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఇంకొంచెం పెద్ద పిల్లలు కూడా ఇంటి దగ్గర చెప్పుండొచ్చు, లేకపోతే ఇంకొంచెం పెద్ద పిల్లలు కూడా సిక్స్త్ సెవెంత్ అది టెన్త్ వరకు ఉంది ఆ స్కూలు, ఎయిత్ నైన్త్ ఆ స్టూడెంట్స్కి కూడా ఆమె బిహేవియర్ పట్ల అవగాహన ఉంటుంది. అలా వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్కి ఇన్ని రోజులు తెలియకుండా ఉండి ఉంటుందా అసలు? అలాంటి బిహేవియర్ ఉన్న వాళ్ళు త్వరగా బయటపడిపోతారు. అట్లీస్ట్ వేరే ఆయాలైన చూస్తారు, టీచర్కి తెలుస్తుంది. ఎంతమంది తెలిసినప్పుడు ఆమెను ఇంకా అంత రూడ్గా బిహేవ్ చేసే అంత స్టేజ్లో ఆమె ఉందంటే బిఫోర్ that కూడా అలాంటివి చేసి ఉండొచ్చు, అవి వాళ్ళ దృష్టికి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి ఉండొచ్చు కూడా. అయినా కానీ ఎందుకు ఉపేక్షించి ఆమెను అలా కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి వచ్చింది? అది మేనేజ్మెంటు పొరపాటే, కంపల్సరీ అది వాళ్ళ తప్పే. కొంత వాళ్ళు ఏమనుకుంటారంటే ఆయాలు మీద ఏమైనా కొంచెం ఫైర్ అయితే వాళ్ళని తీసేయాల్సి వస్తుందేమో, ఇంకొకరు దొరకరేమో అనుకుంటారు. అలా అని మిమ్మల్ని నమ్మి మీ దగ్గర జాయిన్ చేసిన పిల్లల్ని పణంగా పెట్టలేరు కదా, వాళ్ళని బాధ పెట్టాలని అని వాళ్ళు చూస్తున్నప్పుడు ఆయాలు ఎలా భరిస్తారు పేరెంట్స్? అసలు ఎలా నమ్మకం ఉంటుంది వాళ్ళకి? ఆ చిన్నపిల్లలు ఇంటికి వెళ్ళి ఏమి చెప్పగలుగుతారు? వాళ్ళకి ఏం తెలియదు కదా అసలు. అది కూడా చిన్నగా గుచ్చి గుచ్చి అడిగితే ఒకటి రెండు చెప్తారు. అది కూడా చెప్పొద్దని కూడా భయపెడుతుంటారు. ఆల్రెడీ ఆమె భయపెట్టిందంట వేరే ఆయా కొట్టిందని చెప్పని. పిల్లల్ని ఫిజికల్గా ఏమైనా కొంచెం హెరాస్ చేసినట్టు నాలుగైదు దెబ్బలు గట్టిగా వేస్తే వాళ్ళకి ఫీవర్ వస్తుంది. అదే పెద్ద సంకేతం, గుర్తుపెట్టుకోండి పేరెంట్స్. మామూలుగా ఏదైనా ఒక దెబ్బ ఇలా అలా వేస్తే ఏముండదు, కానీ బాగా కొడతారు. ఈవెన్ నర్సరీ టీచర్స్ ఆల్సో చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంటారు చిన్నపిల్లలతో. మేనేజ్మెంట్ అంటే కరస్పాండెంట్ కానీ ఇంకా అదర్స్ కానీ ఇన్ఛార్జెస్ కానీ చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తుండాలి. యాక్చువల్లీ మేనేజ్మెంటు హయ్యర్ క్లాసెస్ మీద దృష్టి పెట్టిద్ది, ఎందుకంటే వాళ్ళకి ర్యాంక్స్ కావాలి. ఈ పోటీ ప్రపంచంలో టెన్త్ క్లాస్లో ఎవరికి ర్యాంక్ రావాలి, ఇంటర్మీడియట్లో ఎవరికి ర్యాంక్ ఇలా ఉంటారు. కానీ ఆ నర్సరీ పిల్లలే రేపు నెక్స్ట్ క్లాసెస్కి మీ స్కూల్లోకే చదువుతుంటారు. మరి వాళ్ళ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి కదా. మరి పేరెంట్స్ కూడా థర్డ్ ఇయర్ వస్తుందో లేదో స్కూల్లో జాయిన్ చేస్తారు. థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపల జాయిన్ చేయాలి అనేది వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళ నమ్మకం కావచ్చు. సరే, ఒకరోజు మంచి రోజు చూసి వన్ ఆర్ టూ డేస్ కూర్చోబెట్టేసి ఫోర్త్ ఇయర్ వచ్చిన తర్వాత ఫోర్త్ ఇయర్ అయిపోయే ముందు జాయిన్ చేస్తే సరిపోయింది కదా, అలా ఉండరు. థర్డ్ వచ్చిందో లేదో ఇంకా తోసేయాలి. ఎంప్లాయీస్ కొంతమంది పనికి వెళ్ళే వాళ్ళు, విలేజెస్లో అయితే పొలం వెళ్ళే వాళ్ళు ఉంటారు, సిటీస్లో చిన్న చిన్న వర్క్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంటి దగ్గర చూసేవాళ్ళు లేనప్పుడు జాయిన్ చేస్తుంటారు. కానీ ఇలాంటి స్కూల్స్లో జాయిన్ చేసినప్పుడు వాళ్ళు స్టడీ కూడా చెప్పాలి. అలాగనే ప్లే స్కూల్స్ సపరేట్గా ఉంటాయి, వాళ్ళు డిఫరెంట్గా చూస్తారు కొంచెం. ఇంత ఘోరంగా అయితే ఇలా అయితే చూడరు. ఏదైతే మనకి అక్షరాలు నేర్చుకోవాలి, కొంచెం చదువు రావాలి నర్సరీలోనే అని భావించే తల్లిదండ్రులు ఉంటారు చూడండి, వాళ్ళు ఇలాంటి వాడు జాయిన్ చేసినప్పుడు మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మార్నింగ్ సెవెన్కో ఎయిట్కో బస్సు వస్తుంది, తోలేస్తారు. ఆ మార్నింగు వాళ్ళు వెళ్ళే లోపల జస్ట్ బాత్ చేస్తారు. వాష్రూమ్స్ కూడా సరిగా వెళ్ళరు ఎవరు నర్సరీ పిల్లలు. వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత బాత్రూమ్స్కి వెళ్తుంటారు. అక్కడ వన్ బై వన్ వీళ్ళకి వాష్రూమ్ అంతా వాళ్ళు హ్యాండిల్ చేసుకోరు కాబట్టి ఎవ్రీథింగ్ Aayaas చేయాల్సి వస్తుంది. ఆ విసుగులో చాలా రూడ్గా బిహేవ్ చేస్తారు చాలామంది. అలాగే లంచ్ టైం, లంచ్ తినంగానే మళ్ళీ బాత్రూమ్ అంటుంటారు పిల్లలు. ఒకరు పోయేసరికి ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళకి అలాగే చేస్తా వెక్స్ అయిపోయి వీళ్ళు కూడా ఇలా తయారవుతారు. ఇక్కడ పేరెంట్స్ పొరపాటు కూడా చాలా ఉంటుంది. పిల్లల్ని మరీ అంత చిన్నప్పుడే ప్లే స్కూల్స్కి పంపించకుండా డైరెక్ట్గా ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటే వీటికి తోలేసి అక్షరాలు త్వరగా రావాలి, త్వరగా నేర్చేసుకోవాలి అని చెప్పేసి కనీసం ఫోర్ ఇయర్స్ అన్న వస్తే కానీ వాడికి ప్రాపర్గా చెప్పగలడు వాష్రూమ్ టైం. అలా అలా చెప్పలేని పిల్లల్ని కూడా పంపించేస్తుంటారు అనమాట. ఆ నర్సరీ టీచర్స్ కూడా వాళ్ళని హ్యాండిల్ చేయలేక చాలా ఇబ్బంది పెడుతుంటారు. టీచర్సే పిల్లలు ఇబ్బంది పెట్టడం అనేది అది ఇంట్లోనూ బయట చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కాబట్టి, కానీ టీచర్స్ కూడా చాలా చాలా రూడ్గా బిహేవ్ చేస్తారు, బాగా కొడుతుంటారు కూడా. ఇది ఎవ్వరికీ తెలియదు. ఆ పిల్లలకి ఆ ఆయాలు చూస్తుంటారు, వేరే టీచర్స్ కూడా తెలిసిద్ది, కానీ వాళ్ళు కూడా పట్టించుకోరు. మేనేజ్మెంటు ప్రాపర్గా కన్నేసి ఉంచాలి వాళ్ళ మీద కంపల్సరీ నర్సరీ మీద. కానీ మేనేజ్మెంట్ నర్సరీ వాళ్ళని అస్సలు పట్టించుకోదు. ఎందుకంటే ఏదో జాయిన్ చేస్తారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు అనుకుంటారు. వాళ్ళు ఫీజులు పే చేస్తారు, కంపల్సరీ ఫీజు పే చేస్తారు. లేదా వాళ్ళ పెద్ద పిల్లలు ఎవరైనా వస్తుంటున్నారు టూ మెంబర్స్, వీళ్ళు కొంచెం ఫీజు తక్కువ కానీ లేక అలవాటు అవడం కోసం ఫీజులు కట్టరు. అందువల్ల కూడా కొంతమంది పట్టించుకోరు, ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో అలాంటి చోట. టౌన్లో అయితే నర్సరీ పిల్లలు కూడా ఫీజు పే చేస్తారు. అయినా కానీ అయినా కానీ చాలా పేషెన్స్తో నర్సరీ టీచర్స్ చెప్పాల్సి ఉంటుంది. ఆయాలు కూడా చాలా పేషెన్స్తో వాళ్ళకి అవన్నీ చేయాల్సి ఉంటుంది. వాష్రూమ్కి వెళ్ళినా ఏదైనా ఇబ్బంది పెట్టినా కానీ వాళ్ళకి అంత పేషెన్స్ ఉంటుంది. అలా అంత పేషెన్స్ అంటే ఓర్పు లేని వాళ్ళని అపాయింట్ చేసుకోకూడదు ఫస్ట్. వాళ్ళు చూస్తేనే మనకు తెలిసింది తెలుస్తుంది అనమాట, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు ఆ పిల్లల్ని అనేది. కొంతమంది బాగా కోళ్ళు వచ్చి కారిపోతూనే ఉంటుంది, కానీ ఎవ్వరు పట్టించుకోరు తెలుసా. అసలు చాలా విసుగ్గా లాగి పడేస్తూ ఉంటారు. అసలు వాళ్ళంతా కారిపోతూనే నోట్లకంతా పోతూనే ఉంటుంది, కానీ ఆయాలు కూడా దాన్ని క్లీన్ చేయరు. ఇలాంటివన్నీ మేనేజ్మెంట్ చూస్తూనే ఉంటుంది కదా, వీళ్ళు కూడా పట్టించుకోరు అనమాట. కానీ మేము టెన్ ఇయర్స్ కరస్ యాజ్ ఏ కరస్పాండెంట్ ఎక్స్పీరియన్స్తో టీచర్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. మా స్కూల్లో అయితే ఆయా చాలా చాలా బాగా వర్క్ చేసేది. అచ్చవ్వ అని ఒక ఆమె ఉండేది, చాలా బాగా చేసేది. ఫస్ట్లో కొంచెం అలా అలా ఉన్నా కానీ తర్వాత నా సంగతి తెలిసి ఆమె కూడా చాలా కేర్ఫుల్గా చూసేది పిల్లల్ని. ఆమె తీయకపోయినా నేనే తీసేదాన్ని. కొన్ని పేపర్స్ కట్ చేసి పెట్టుకొని ఎవరికైనా వస్తే తీసేస్తూ ఉండేదాన్ని. అదే నా రెస్పాన్సిబిలిటీ. నా స్కూల్లో చేరినప్పుడు వాడికి అలా చీములు కారుతూ ఉంటే చూస్తూ ఉండం కదా మనం, మన ఇంట్లో పిల్లలకైనా చూస్తూ ఉండలేం కదా. తీసేస్తే ఏమో తీసేసి హ్యాండ్ వాష్ చేసుకుంటాం అంతే, అది కూడా నీట్గా అయిపోద్ది. లేదా అది వేరే వాళ్ళకి మళ్ళీ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అలా చిన్న చిన్నవి తీయటానికి కూడా అసలు ఎంత ఇబ్బంది పడి బాధపడిపోతుంటారో. ఎవరి పిల్లలైతే ఏమవుతుంది, చిన్నప్పుడు అందరూ అలా పెరిగి పై క్లాసులకు వెళ్తారు. మన పిల్లలు వేరే స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అదే ఫేస్ చేస్తారు కదా. అక్కడ వేరే ఆయానో టీచర్ ఏదో ఒకటి వాడికి చేయాలి కదా. అది కనుక మైండ్లో ఉంటే కనుక ఎవరి పిల్లలైనా పాపం వాడికి తెలియదు కదా, అలా కారిపోతుంది కదా అని తీస్తారు. ఇంకా అలాగే ఏదైనా వాష్రూమ్స్ కొంతమంది భయపడిపోయి టాయిలెట్ పోసేస్తారు. అప్పుడు మా మళ్ళీ ఇంకో రెండు ఇరగేస్తారనమాట. నేను అస్సలు అస్సలు వన్ పర్సెంట్ కూడా యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. అందుకని మా స్కూల్లో వరకు మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఉండేదే కాదు. స్టిక్ కూడా యూజ్ చేయనిచ్చేదాన్ని కాదు నేను. పొరపాటున వాళ్ళు తెలియక ఎవరైనా తెచ్చుకున్నా నేను చూసానంటే పక్కన పడేసేసేదాన్ని, విరిచేసేదాన్ని దాన్ని. అసలు చేతిలో స్టిక్ ఉంటే కంపల్సరీ దెబ్బ పడిద్ది, వాత పడిద్ది. వాత కనిపించిందంటే పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు. అలాంటప్పుడు ఎందుకు యూజ్ చేయటం, వాళ్ళు బాగానే ఉంటారు, మేనేజ్మెంట్కి ప్రాబ్లం వస్తుంది. అలాగే ఆ స్టిక్ ఎక్కడైనా తగిలిద్ది, ఫస్ట్ కన్నుకో ఎక్కడైనా తగిలిద్ది, నాకు అది భయం వేస్తుంది ఫస్ట్. తగిలితే ఏం చేస్తాము, వాడి మళ్ళీ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతూ ఉంటుంది వాళ్ళకి. ఐస్కి ఏదైనా తగిలితే అలా చాలా ఎఫెక్ట్ అవుతుంటారు కొన్ని చోట్ల. సో ఇలాంటి చిన్న చిన్న కేరింగ్స్ టీచర్స్ తీసుకోవాలి. వాళ్ళు తీసుకుంటున్నారా లేదా అని అబ్జర్వ్ చేసే రెస్పాన్సిబిలిటీ మేనేజ్మెంట్కి కదా ఉండేది. ఎంతసేపటికి ఫీజులు వచ్చినాయా, స్ట్రెంత్ పెరిగిందా, లేదా ర్యాంక్స్ వచ్చినాయా అవి కాదు. మనకి వేరే బిజినెస్లు ఉన్నాయి అవి కాదు. డెడికేటెడ్గా అంకిత భావంతో ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కొంచెం సేవాభావం ఉండి చేయాలనుకుంటేనే స్కూల్స్ పెట్టుకొని రన్ చేయాలి. ఏదో మనీ కోసము, ఏదో బిజినెస్, మాకు వేరే బిజినెస్లో దీని మీద ఎవరిని ఒక ప్రిన్సిపాల్ని పెట్టేసి వాళ్ళే చూసుకుంటారంటే ఇది ఇలాంటివి ఏమైనా జరిగితే సీజ్ చేసి వెళ్ళారు నిన్న అక్కడ స్కూలు. అలాంటి ప్రాబ్లం ఎవరు ఫేస్ చేస్తారు? మేనేజ్మెంట్ ఫేస్ చేస్తుంది. అఫ్కోర్స్ తర్వాత అదేమన్నా ఎంక్వైరీ చేసి కొంచెం రిలీఫ్ అయ్యి బయటపడే అవకాశాలు ఉంటే ఉండొచ్చు. అయినా కానీ బ్యాడ్ నేమ్ అయితే వస్తుంది కదా, సీజ్ చేసేదాకా వెళ్తారు. వేరే స్టూడెంట్స్ కూడా ఇబ్బంది అయ్యింది కదా దాని గురించి. అందుకే ఫస్ట్ నుంచి మేనేజ్మెంట్ అనేవాళ్ళు ఫీజుల మీద స్ట్రెంత్ మీద కాదు, ఎంత కేరింగ్గా చూసుకుంటున్నాం స్టూడెంట్స్ని, ఎంత హైజెనిక్గా ఉంటున్నాము, ఆ ఎంప్లాయీస్ టీచర్స్ కావచ్చు, Aayaas కావచ్చు, అదర్ సపోర్టింగ్ స్టాఫ్ ఎవరైనా సరే ఒక కన్సర్న్తో ఉంటున్నారా లేదా, వాళ్ళకి శాలరీ తక్కువ అయ్యి తక్కువగానే ఇస్తుంటారు ప్రైవేట్ స్కూల్స్లో, తక్కువగా ఉండి ఇంట్రెస్ట్గా చేయరు. చేయలేనప్పుడు అది కావాల్సిన వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు. అలాంటి వాళ్ళు రిమూవ్ చేసి వేరే వాళ్ళని పెట్టుకోవటం అంతే. మీరున్నా లేకపోయినా అదే కన్సర్న్తో అదే రెస్పాన్సిబిలిటీతో చూస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. పిల్లలతో కూడిన వ్యవహారం అది చాలా బాధ్యతగా వ్యవహరించాలి. నా మటుకు నేను ఫస్ట్ డే స్కూల్ పెట్టినప్పుడు నుండి లాస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత లాస్ట్ వర్కింగ్ డే రోజు కూడా నాకు టెన్షను. వాళ్ళు ఇంటికి వెళ్ళేంత వరకు ఏ చిన్నది జరిగినా కానీ స్కూల్ మీదకే వస్తుంది, మేనేజ్మెంట్ మీదకే వస్తుంది. ఆ అపవాదు రాకుండా ఉంటే చాలని ఎంత దేవుళ్ళకి మొక్కునేదాన్ని. లాస్ట్ వర్కింగ్ డే కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను రిలీఫ్ అయ్యాను. ఆ భయము ఆ బాధ్యత మన మనసులో కనుక ఉంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవ్రీథింగ్ చెక్ చేసుకుంటా వెళ్తాం అనమాట. అది చాలా మేనేజ్మెంట్స్ చేయరు. అపాయింట్ చేసేసుకొని వీళ్ళు ఏదో బిజినెస్లో ఏదో చూసుకుంటారు, ఫీజెస్ లేదా ర్యాంక్స్ ఇవి చూస్తుంటారు, స్ట్రెంత్ పెరిగిందా లేదా. అది కాదు, ఎంత రెస్పాన్సిబుల్గా చూసుకుంటున్నారు మీరు అపాయింట్ చేసిన Aayaas కానీ వాళ్ళు పిల్లల పట్ల ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది మీ మీకు తెలుసుకోవడం చాలా చాలా ఈజీ. మీరు స్వయంగా పర్యవేక్షించుకోవచ్చు, లేదా వేరే వాళ్ళ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ తెప్పించుకోవచ్చు. వాళ్ళు అలా రూడ్గా బిహేవ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి one or two times warning ఇచ్చి పరిస్థితుల్లో మార్పు లేనప్పుడు రిమూవ్ చేసుకోవాలి. నిన్న ఆ అమ్మాయిని అంత కొడుతుంటే ఆ ఏరియాలో ఎవ్వరు లేరు అసలు, ఆ గొంతులాగా ఉంది అక్కడ. ఆ పక్క బిల్డింగ్లోంచి వాళ్ళు వీడియో షూట్ చేసి వైరల్ చేస్తారు. అసలు ఆ పిల్లని అంత అసలు అది మనిషా పశువు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఆడవాళ్ళంటే కొంచెం మాతృత్వం అలాంటివి ఉంటాయి కదా. ఆ ఏ కోసైనా లేదు, అంత పెద్ద ఏజ్ ఉన్నట్టుంది ఆమెకి, ఏజ్ కూడా ఉంది. అంత ఏజ్లో ఇంకెంత బాగా మనవరాళ్ళలాగా ఎంత బాగా చూసుకోవాలి. దాంతోపాటు పేరెంట్స్ కూడా కొంచెం కనుక్కోండి, ఆ పిల్లల్నా వేరే పిల్లల్ని ఎందుకు జ్వరం వస్తుంది, ఏమన్నా కొడుతున్నారా టీచర్స్, ఆయా ఎలా చూస్తుందని ఒకటి రెండు సార్లు చిన్నగా అడగండి. మీకు ఏం భయం లేదు, నిజం చెప్పమ్మని పేరెంట్స్ కూడా చిన్నగా అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వాడు నేను స్కూల్కి వెళ్ళను అని ఏడుస్తుంటే ఎందుకు వెళ్ళవు ఏంటి పదరా అని రెండు పీకి పంపించడం కాదు. అసలు నిజంగా రీజన్ ఏంటి, వాడు ఏమైనా భయపడుతున్నాడు, అక్కడ ఏమైనా హెరాస్ చేస్తున్నారా, టీచర్స్ కూడా కనిపించకుండా హెరాస్ చేస్తారు చాలామంది, ఇలా గిచ్చేస్తుంటారు పిల్లల్ని. అది వాడు చెప్పుకోలేడు, ఎవ్వరికీ చెప్పుకోలేడు, వాడికే తెలిసిందే. ఎవరైనా పిల్లలు వేరే పిల్లలు చూసినా వాళ్ళు కూడా చెప్పరు. ఇలాంటి చాలా చాలా చిన్నవి జరుగుతుంటాయి, లేట్గా మేనేజ్మెంట్ దృష్టికి వస్తుంటుంది. అప్పుడు ఒక సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఇంకొకరు ఎవరు అలా చేయరు అనమాట. అది కూడా చాలా ఇంపార్టెంట్. చిన్న పిల్లల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవంతుడి దయ వల్ల మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంక ఈ ఇయర్ నుంచి ఇంకా రన్ చేయలేము, టెన్షన్ ఎక్కువైపోతుంది, డైలీ టెన్షన్ ఉంటుంది అనమాట పిల్లలకు సంబంధించి. వాళ్ళు ఏదైనా పడినా ఏదైనా బ్లడ్ వచ్చినా కానీ అది ఎంత దూరం వెళ్తుందో మనకు తెలియదు. అలాంటివన్నీ ఉంటాయి. అలాంటివన్నీ ఎదుర్కోవాలి అంటే కొంచెం మనం కేర్ఫుల్గా ఉండి రన్ చేసుకోవాలి. ఇంకా రన్ చేయలేనులే, భయమేస్తుంది, డైలీ డైలీ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, టెన్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ టెన్షన్ ఎక్కువైపోతుంది అనేసి నేను ఇంకా రన్ చేయలేకపోయాను. రీసెంట్గా కూడా ఒక చోట చూశాను నేను, అసలు నర్సరీ టీచర్స్ మట్టుకి చాలా ఘోరంగా బిహేవ్ చేస్తారు. అంత పేషెన్స్ లేకుండా ఎలా ఉంటారమ్మా? మీకు పిల్లలు ఉన్నారు కదా, చిన్న వయసే కదా, ఆల్మోస్ట్ చిన్న వయసు వాళ్ళే ఉంటుంటారు నర్సరీకి, పిల్లలు ఉంటారు కదా మీకు కూడా. అలా అంత పెద్ద హ్యాండ్తో ఆ చిన్న పిల్లల్ని ఎలా కొట్టగలుగుతున్నారు ఒక్కసారి థింక్ చేయండి. దయచేసి ఈ వీడియోని ఎవరైనా పేరెంట్స్గా అలా షేర్ చేయండి. వాళ్ళ ఇంట్లో నర్సరీ పిల్లలు ఉంటే పాపం వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమైనా ఫేస్ చేస్తున్నారా, ఆ పిల్లల్ని అడిగి చిన్నగా కనుక్కోండి, కనుక్కోమని చెప్పండి. పాపం పేరెంట్స్ కూడా కొంచెం కొంచెం ఎర్లీగా లేపి వాళ్ళని రెడీ చేసి బాత్రూమ్కి వెళ్ళేటట్టు చేసి పంపండి. ఎక్కువ ఇష్యూ అక్కడే వస్తుంది. ఎవరైనా తెలియదు చిన్నప్పటి నుంచి అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఫర్దర్ క్లాసెస్కి వెళ్తుంటారు. కానీ వీళ్ళు కూడా ఏంటంటే బాక్స్ పెట్టేసి తోలేస్తుంటారు. వాళ్ళు కూడా అంతమందికి వాష్రూమ్స్ క్లీన్ చేయలేక అది కూడా స్ట్రగుల్ అవుతుంటారు ఆయాలు. అఫ్కోర్స్ నిన్న బిహేవ్ చేసింది it's very wrong. అసలు దాన్ని అసలు ఎవ్వరు మనిషి అనే వాళ్ళు ఎవరు దాన్ని అసలు క్షమించరు అనమాట. అంత క్షమించరా అని నేరమే చేసిందమ్మ అది. ఆ పిల్ల ఎంత నరకం అనుభవించిందో పాపం, అంత కింద పడేసింది. అసలు చెప్పలేకపోతున్నాను, అది చూస్తేనే చాలా ఏడుపు వచ్చేసింది. అది చూసి నాకు ఈ వీడియో చేయాలనిపించింది. నేను అలా చాలామంది చిన్నపిల్లల్ని చూసేదాన్ని. ఫస్ట్ స్కూల్కి వెళ్ళంగానే ఫస్ట్ నేనైతే నర్సరీ క్లాస్కి వెళ్ళి అసలు ఎవరెవరు వచ్చారు అన్నీ అవి చెక్ చేసుకునేదాన్ని. ఎందుకంటే వాళ్ళతోనే ఏదైనా ఇబ్బంది కలిగినా, ఏదైనా హెల్త్ ఇష్యూస్, కొంతమంది ఫీవర్ వచ్చినా ఈవినింగ్ వరకు అలాగే ఉంచుతారు. ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి టీచర్, నర్సరీ టీచర్. ఎవరికన్నా ఒళ్ళు వేడిగా ఉందా, ఇంకేదైనా ఉంటే మేనేజ్మెంట్కి ఇన్ఫామ్ చేసి పేరెంట్స్కి ఇన్ఫామ్ చేసి పంపించడం అలా చేయాలి. కొంతమంది ఏం పట్టించుకోరు. అలాగే పేరెంట్స్ కూడా నర్సరీలో జాయిన్ చేయగానే అన్ని లెటర్స్ అన్నీ వచ్చేసేయాలి అని ఫీల్లో ఉంటారు. జస్ట్ నర్సరీ అంటే వాడు స్కూల్కి అలవాటు పడటము, హ్యాపీగా వెళ్ళ వెళ్ళటానికి అలవాటు పడటము, జస్ట్ చిన్న చిన్న డిసిప్లిన్ రావడము, కొంచెం డ్రెస్సింగ్ సెన్స్ కానీ కొంచెం మనం నీట్గా రెడీ చేస్తాము, వాడికి వెళ్ళాలి అని ఆనందము, అలాంటివన్నీ వస్తాయని నర్సరీలో జాయిన్ చేయాలి, అలవాటు పడతారు. కానీ పేరెంట్స్ ఎలా ఉంటారంటే ఒకేసారి వచ్చేసేయాలి వాళ్ళకి ఏబీసీలు మొత్తం వచ్చేసేయాలి వన్ ఇయర్ లోపల అన్నీ అంటారు. ఆ ప్రెజర్ కూడా టీచర్స్ మీద ఉంటుంది. ఇన్ని రోజుల నుంచి పంపిస్తున్నాం ఒక ముక్క కూడా రాలేదని వీళ్ళు అంటుంటారు. వాడేమో అక్కడికి వెళ్ళి సరిగా కూర్చోడు, సరిగా వినలేడు. చిన్నపిల్లలంటే ఒక చోట స్థిరంగా కూర్చోలేరు కదా నర్సరీ వాళ్ళు, అలా ఉంటారు. సో పేరెంట్స్ కూడా స్టడీని ఎక్స్పెక్ట్ చేయకండి నర్సరీలో, జస్ట్ అలవాటు పడటం కోసం కొంచెం ఓరల్గా ఏమైనా నేర్చుకుంటే చాలు అనే విధంగా ఉంటే వాళ్ళ మీద కూడా అంత ప్రెజర్ ఉంటుంది. మనం రెండు వైపులా ఆలోచించాలి ఇక్కడ. అలాగే మీరు కూడా ఇంటి దగ్గర కొంచెం వాళ్ళకి కోల్డ్ ఉన్నప్పుడు కొంచెం కర్చీఫ్ ఇలా పెట్టేసి పంపటము. ఇంకేమన్నా ఫుడ్ కూడా వాళ్ళు తినడానికి ఈజీగా అవకాశం ఉండేటట్టు మంచి ఒక స్పూన్ వేసి ఒక బాక్స్లో ఒక కర్చీఫ్ వేసి ఓపికగా పెట్టి పంపాలి. మీ రెస్పాన్సిబిలిటీస్ కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. అలా చేసి పంపితే వాళ్ళు కూడా కొంచెం తినిపిస్తూ ఉంటారు. ఇంకా వాష్రూమ్స్కి కంపల్సరీ వాష్రూమ్ దగ్గరే వాళ్ళకి ఇష్యూస్ వస్తుంటాయి. టాయిలెట్లో క్లాస్ రూమ్లోనే పోస్తుంటారు. అవి వాళ్ళు కొంతమంది బాత్రూమ్స్ కూడా క్లాసెస్లోనే వెళ్తుంటారు. అవి నర్సరీ అనేది కొంచెం భరించాలి, అన్నీ చాలా ఓపికతో చూసుకుంటా వెళ్ళాలి, తప్పదు. ఎవరైనా ఆ స్టేజ్ నుంచి పెద్దవాళ్ళు అవుతుంటారు, ఫర్దర్ క్లాసెస్కి వెళ్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లల్ని అలా తోలేసేయకుండా మరీ త్రీ ఇయర్స్ వచ్చి రాగానే కొంచెం ఫోర్ ఇయర్స్ తర్వాత పంపించుకోండి. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ కూడా సెవెన్ ఇయర్స్ వస్తేనే ఫస్ట్ క్లాస్లో వేయమనేసి లాస్ట్ ఇయర్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, జీవో రిలీజ్ చేసింది. సో అది కూడా గుర్తెరిగి ఓ తోలేసేయకుండా కొంచెం ఓరల్గా చెప్పుకోండి, వాళ్ళని ఫ్రీగా ఆడుకోనివ్వండి కొంచెం చిన్నప్పుడే. ఆ బాల్యాన్ని అంతా చిదిమేసేయకండి ఆ స్కూల్లో పడేసి. మరీ త్రీ ఇయర్స్ వచ్చిద్దో లేదో, మాటలు వస్తాయో లేదో, వాడు మీకు ఏమైనా స్కూల్లో విషయాలు చెప్పగలిగే అంత వయసు వచ్చినప్పుడు పంపించండి. అది త్రీ దాటిన తర్వాతే వాళ్ళకి వస్తాయి. ఓకే, అలా ఆ టైంలో ఆ ఏజ్ వచ్చిన తర్వాత పంపించండి, ఆ నాలెడ్జ్ వచ్చిన తర్వాత. అంతేగాని ఆడ తోలేసి అక్కడ ఏం జరుగుతుందో వాడి ఇంటికి వచ్చి చెప్పలేక వాడు మానసిక వ్యధ, దేవుడు లాంటి వాళ్ళు పసిపిల్లలు, వాడు ఏం చెప్పగలరు పాపం. సో పేరెంట్స్ కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం ఫోర్ ఇయర్స్ వచ్చిన తర్వాత అలవాటు చేసుకోండి చిన్నగా, దాని నష్టం ఏం లేదు, వన్ ఇయర్ అటు ఇటు అయినా. సో వాళ్ళు అలాగే ప్రాపర్గా వాష్రూమ్స్కి అవి పంపించుకొని, ఒక్కో రోజు ఇబ్బంది జరిగిద్ది, ప్రతిరోజు వరుస పెట్టి అందరూ వెళ్తుంటే వాళ్ళు క్లీన్ చేయలేక వెక్స్ అయిపోయి రకరకాలుగా బిహేవ్ చేస్తారు Aayaas కూడా. అది కూడా మనం ఒక సైడ్ నుంచి థింక్ చేయాలి. అఫ్కోర్స్ that ఇప్పుడు జరిగిన ఆ కేసు డిఫరెంట్, నేను చెప్తుంది డిఫరెంట్. సో అలా వాళ్ళకి మనం కొంచెం కోఆపరేట్ చేస్తా, కొంచెం జాగ్రత్తగా చూడండి అమ్మ అనేసి కొంచెం మంచిగా చెప్పుకొని పిల్లల్ని జాగ్రత్తగా పంపించుకొని అసలు ఎలా చూస్తున్నారు అక్కడ మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఫీజులు తీసుకోవటమేనా, వీళ్ళని ఏమన్నా ఫుడ్ అంతా తింటున్నారా లేదా, వాష్రూమ్కి వెళ్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అక్కడ చూస్తున్నారా లేదా, అవన్నీ చిన్నగా కనుక్కొని జాగ్రత్తగా పంపించుకోండి పిల్లల్ని. ఆడపిల్లల్ని అయితే మరీ మరీ కేర్ఫుల్గా చూసుకోండి. దయచేసి తొందరపడి పిల్లల్ని మరీ మూడేళ్లకి స్కూల్లో జాయిన్ చేయకండి. ఇంక మరీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఏమైనా ప్లే స్కూల్స్ లాంటివి ఉంటే అక్కడ జాయిన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కొంచెం ఎక్కువ మందికి షేర్ చేయండి. It's very useful information. నేను అది వినిన తర్వాత చాలా బాధేసింది అసలు, ఇంకా ఉండలేకపోయాను అనమాట. అఫ్కోర్స్ నా చిన్నపిల్లలకు సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా చూడండి. ఈ వీడియోని అయితే ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you, thank you for watching this video.